భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెంది అమెరికాలో ఉంటున్న ఎన్ఆర్ఐను వివాహం చేసుకున్న మహిళకు సంబంధించి కొన్ని నెలలుగా నడుస్తున్న విభేదాల కారణంగా ఇల్లందు సీఐ సత్యనారాయణను విచారణ తీరు సరిగా లేదంటూ multi zone one I G Chandrasekhar Reddy సీఐను suspension చేసిన నేపథ్యంలో ఆ మహిళ తన తల్లిదండ్రులతో కలిసి ఇల్లందులో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడారు. నా భర్తను పిలిపించాలి, వివాహం జరిగిన కొన్ని నెలల తర్వాత తనను భారత్ పంపించి భర్త అత్తింటి వారు ఇబ్బందులకు గురి చేస్తున్నారని మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. విదేశాల్లో ఉన్న తన భర్తను పిలిపించాలని, తనకు న్యాయం చేయాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఎస్పీకే ఫిర్యాదు చేయగా టీ she teams ని పంపించగా ఇల్లందులో ఇరువురిని పిలిపించి విచారణ జరిగిందని, వారం రోజుల తర్వాత సీఐ మళ్లీ రావాలని చెప్పారన్నారు. విచారణ సమయంలో సీఐను సస్పెన్షన్ చేశారని పోలీసు అధికారులు తనకు న్యాయం చేయాలని కోరారు. అధికారులు తమకు న్యాయం చేయాలని అబ్బాయిని పిలిపించి తన కూతురికి న్యాయం చేయాలని కోరారు. న్యాయం కోసం తాము పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే సీఐపై చర్యలు తీసుకున్నారని, ఎనిమిది నెలలుగా వేదనను అనుభవిస్తూ తాము న్యాయం కోసం పోరాడుతున్నామన్నారు.
నాకు న్యాయం జరగాలని నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇల్లందు పోలీస్ స్టేషన్కి సిఐ గారి దగ్గరకు వస్తే తను కౌన్సిలింగ్ పిలిచారనమాట. ఇద్దరిని ఇద్దరిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఒక వారం తర్వాత రండి, మీ మీ అబ్బాయిని రమ్మనండి, ఇద్దరు కలిసి మాట్లాడుకోండి, లే మీ ఇద్దరికి నచ్చితే కలిసి ఉండండి, లేకపోతే మీ ఇష్టం ఉన్న దగ్గరికి వెళ్ళండి, లేకపోతే కోర్టుకి వెళ్ళండి, మీరు తెచ్చుకోండి, కానీ ఒక వారం తర్వాత రమ్మని చెప్పి పంపించారు. సీ టీమ్స్తో మాట్లాడిపించి ఇద్దరిని కల్పించి మాట్లాడిపించి రమ్మని చెప్పారు. కానీ ఇప్పుడు నా సమస్యని నాది మొత్తం పక్కదో పక్కదో పట్టించి సీఐ గారిని అక్కడ పెద్ద పై పై అధికారులందరూ నా విషయాన్ని నాకు న్యాయం చేయకుండా నాది పక్కదో పట్టించి ఇప్పుడు సీఐ గారిని ఇరికిచ్చారనమాట. ఇప్పుడు నాకు న్యాయం జరగాలి, మా ఆయన రమ్మనాలి, మా ఆయన అక్కడి నుంచి రప్పించాలి, పెద్ద పై అధికారులు నాకు న్యాయం చేయాలి. నా విషయంలో నాకు నాకు నా అన్యాయం జరిగినందుకు నాకు ఏదో ఒక విధంగా న్యాయం జరగాలంతే.
నాలాంటి ఎవరికి ఇంకో ఇబ్బంది ఏ
నాలాంటి అమ్మాయిలకు ఎవ్వరికి ఏ ఇబ్బంది ఇలా జరగకూడదు. అమెరికా పంపించి పెళ్లి చేసి మా అమ్మ నాన్న ఇంత ఖర్చు పెట్టి ఇంత పెద్దగా పెద్ద ఎత్తుగా పెళ్లి చేసి నన్ను అమెరికా పంపించి ఇప్పుడు వీళ్ళు ఇంత బాధలు అనుభవిస్తున్నారు నా వల్ల. నాకు అన్యాయం చేసిన మా మా అత్త వాళ్ళు, మా మామ, మా తోటి కోడలు, మా హరీష్, మా బావ హరీష్కి అందరికి శిక్ష పడాలి. ఇదే నా నేను కోరుకునేది.
పక్కన నిలబడండి, కార్ పక్కన.
అంతే అండి. గుడ్ మార్నింగ్ అండి.
నువ్వు కూర్చో.
ఒక ఆడపిల్లను కనడమే తప్ప అనేది ఇప్పుడు ఈ ఈ మేము అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి ఇప్పుడు ఇంత ఇబ్బంది పడుతున్నామంటే అసలు ఆడపిల్లలు వద్దా?
ఒక తల్లి.
ఆడపిల్లలకి ఏం న్యాయం చేస్తుంది ప్రభుత్వం కానీ అధికారులు కానీ? మేము మాకు అన్యాయం జరిగిందని వచ్చేసి స్టేషన్కి వస్తే రెండు రోజులు రెండు రోజులు తిరుగుతుంటే వాళ్ళు వాళ్ళదే సిఐ ఏదో చేసిండని చెప్పి సిఐని పై అధికారులు ఇబ్బంది పెట్టడం అవుతుంది. కానీ ఆడపిల్లకి ఏం జరుగుతుంది? మా పేరెంట్స్ని మేము ఎన్ని రోజులు ఇచ్చి దరిదాపు ఎనిమిది నెలల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా మేము ఎవరికి చెప్పుకోకుండా కూడా మేము చాలా ఇబ్బంది పడుకుంటా కూడా ఇప్పటి వరకు మేము ఓపిక పట్టినా కూడా ఇంకా కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందున అన్ని ఎన్నో రకాల బాధలు పెడుతుంటే అనుభవించి కూడా లాస్ట్కు ఇక గత్యంతరం లేక ఇక్కడ స్టేషన్కి వచ్చినాము. వన్ వీక్ తర్వాత రమ్మని చెప్పి ఇప్పుడు వస్తే నిన్న నుంచి ఈ రోజు వరకు పడిగాపులు కాసినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. పై అధికారులు కానీ గవర్నమెంట్ కానీ సీఎం కానీ ఐజీ గారు కానీ డిఐజీ గారు కానీ మరి మాకు ఏం న్యాయం చేస్తారో ఆడపిల్ల అంటే ఇంత చులకనా? అంటే ఎన్ఆర్ఐలకు మనం మోసపోయి ఎన్ఆర్ఐలకు పిల్లనిచ్చుడే తప్ప ఎవరైనా పిల్లని ఇవ్వకూడదా? ఇది మీరు మరి దయచేసి మీడియా కానీ ప్రభుత్వం కానీ మరి ఏం చేస్తారు? మా పాపకు న్యాయం చేయాలి, ఆ అబ్బాయిని పిలిపియాలి. మాదేందో తప్ప, అబ్బాయి తప్ప, మా తప్ప అనేది ప్రూఫ్ ఇప్పి చేయాలి. కానీ మమ్మల్ని వన్ సైడ్గా చేసేసి ఇప్పుడు అబ్బాయి వాళ్ళు బయటపడి మమ్మల్ని ఏం చేస్తారు అన్నట్టు ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. ఏం చేసుకుంటారో చేసుకోపోని, మాకు పై అధికారులు అండ ఉందని కూడా వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పండి చెప్తూ మాకు ఉంటుంది. మాతో కూడా చాలాసార్లు కూడా మీరు ఏం చేయలేరు మమ్మల్ని కూడా అని కూడా అన్నా కూడా మేము ఓపిక పట్టినాం. కాబట్టి దీనికి మీరు మీరు తగిన న్యాయం కావాల్సి మా అమ్మాయికి న్యాయం చేయాలని కోరుతున్నాం.
మేము ఇల్లందుకు రావడం జరిగింది. ఎస్పీ గారి దగ్గర పోయి కలిస్తే ఇల్లందుకు పిఎస్లో కంప్లైంట్ చేసుకుని చేయమని చెప్పారు. పిఎ సిటీమ్స్ని దోలుతామని చెప్పారు ఎస్పీ గారు. చెప్తే మేము ఆయన మీద నమ్మకంతో, మాకు ఇక్కడ న్యాయం జరుగుతున్న గౌరవంతో మేము ఇల్లందుకు వచ్చి సీఐ గారు కలవడం జరిగింది. సీఐ గారు ఆధ్వర్యంలో ఒక డేట్ పెట్టారు. పిలవ రమ్మని చెప్తే మేము పది గంటలకు వచ్చి కూర్చున్నాం. ఆ రోజు కూర్చుంటే వీళ్ళు ఎవరు రాలేదు. ఒంటి గంటకు వచ్చారు. ఒంటి గంటకు వచ్చిన మేము రెండు గంటలకు మేము లంచ్ చేసుకుని వచ్చినాము. వచ్చిన తర్వాత పిలిచి వాళ్ళు she teams అమ్మాయిని పేరెంట్స్ను అందరినీ కౌన్సిలింగ్ చేశారు. నేను మా మామ మామనైతే నేను అమ్మాయి మా చెల్లె బిడ్డ. She teams counselling చేశారు. చేసినప్పుడు అమ్మాయి చెప్పిన ప్రతి విషయం వాళ్ళు రాసుకున్నారు. వాళ్ళు వాళ్ళు అవతల అవతల పార్టీ అబ్బాయి తరపున పేరెంట్స్ని పిలిచి మాట్లాడితే వాళ్ళ దగ్గర ఏ దేనికి ఆన్సర్ లేదు. అసలు వీళ్ళ అమ్మాయిని అడిగిన మాటకి ఏ దేనికి ఆన్సర్ లేదు. అమ్మాయి వాళ్ళ బావ అది తోటికోడలు ఇద్దరు కావాలని వీళ్ళ సంసారం అంతా ఖరాబ్ చేశారు. వాళ్ళు వాళ్ళ మైండ్లో ఏం పెట్టుకున్నారో తెలియదు. వాళ్ళు వాళ్ళ పెళ్లి రోజు అట, వీళ్ళ పెళ్లి రోజు వాళ్ళకి యాక్సిడెంట్ అయిందట. ఆ పెళ్లి అమ్మాయి ఆ ఇంట్లో అడుగు పెడితే అరిష్టం వచ్చిందని చెప్పేసి ఆ రోజు నుంచి అమ్మాయి మీద కన్ను పెట్టారు వాళ్ళు. ఆ బావను వాళ్ళ తోటికోడలు. వాళ్ళు ఏంటంటే అమ్మాయి కాన్సెంట్ లేకుండా ఏదో ఒక బదనాం చేసి భార్యాభర్తల మధ్యలో పంచాయతీ పెట్టేనాకి అమ్మాయి కాన్సెంట్ లేకుండా ఉషాప్ ముల్లపూడి హాస్పిటల్కు అమ్మాయి తెలియకుండా ఇక్కడ దాకా పోయిద్దామని చెప్పి తీసుకుపోయి అమ్మాయిని టెస్ట్లకు పంపారు. అక్కడే చెప్పారు ఏం లేదని. అమ్మాయి ఆడిపోయిన తర్వాత స్టన్ అయింది, నాకేముందని తీసుకొచ్చారు అని చెప్పేసి అంటే ఆ ఉత్తనే క్యాజువల్ చెకప్ అని చెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదో ఒక కా ఏదో ఒకటి చేసి వాళ్ళు వాళ్ళిద్దరి మధ్యలో భార్యాభర్తల మధ్య చిచ్చు పెడుతూనే ఉన్నారు. వాళ్ళు రోజు మాట్లాడకుండా మేము ఒకటే మేము కోరుకున్నది, మేము సిఐ గారి దగ్గరకు వచ్చినాం. మాకు నిన్న నిన్న రమ్మని చెప్పాడు. వాళ్ళని మమ్మల్ని రమ్మని చెప్పేసి ఇద్దరితో సంతకాలు తీసుకున్నారు, పెద్ద మనుషులతో అందరితో. నిన్న మేము మార్నింగ్ పది గంటలకు వచ్చినాము. మమ్మల్ని ఎవరు పట్టించుకున్న లేరు. ఆడ ఏంటంటే ఏదో ఎంక్వైరీ జరుగుతుంది సిఐ గారి గురించి అని చెప్పారు. మేము మూడు గంటల దాకా బయటనే కూర్చున్నాము, బయట నిలబడ్డాం పోలీస్ స్టేషన్ బయట. ఆ నిలబడి మూడు గంటల తర్వాత మేము మళ్ళీ పోయి అడిగాము. మళ్ళీ పోయి అడిగితే మీరు ఇవాళ పట్టించుకునే పరిస్థితి లేదు, మా కేసు వేరే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు మేము అది నేను సాయంత్రం వెళ్ళి సాయంత్రం తర్వాత పోయి మేము పడుకొని మళ్ళీ పొద్దున్నే వచ్చి రెండు రోజుల నుంచి మేము ఇక్కడ పడిగాపులు కాస్తున్నాం. మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టి రెండు రోజుల నుంచి పడిగాపులు కాస్తుంటే ఎవరు కూడా పట్టించుకునేటోళ్ళు లేరు. మాకు కావాల్సింది ఒకటే ఒక న్యాయం. ఐజీ గారు ఏదో మా మేము మేము కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ చేసిన వాళ్ళని వదిలిపెట్టేసి మేము ఫిర్యాదుదారులు, బాధితురాలు ఈమె, మమ్మల్ని వదిలిపెట్టేసి అవతలోనికి న్యాయం చేయడం జరిగింది. అలా వాళ్ళు ఇవాళ గల్లా ఎగరేసుకుంటే చుట్టాల మధ్యలో ఏం చెప్తున్నారంటే ఏం చేసుకుంటారో చేసుకో. ఇంతకుముందు గతంలో కూడా చెప్పారు వాళ్ళు ఇదే మాట, ఇవాళ కూడా అదే చెప్తున్నారు. వాళ్ళు ఏమనంటే మాకు మాకు పెద్ద లెవెల్లో ఉందండ, మీరు ఏం చేస్తారో చేసుకోపోరు అనే పద్ధతిలో వాళ్ళు వాళ్ళు బయట మా రిలేటివ్స్ మాట్లాడడం జరుగుతుంది. మేము ఒకటే ఐజీ గారిని కోరేది, మాకు న్యాయం జరగాల, మా పాపకు న్యాయం జరగాల. మేము మీ మీ దగ్గర న్యాయం జరగకపోతే మేము డీజీపీ డీజీపీ గారి దగ్గర పోతాం, సీఎం గారి దగ్గర కూడా పోతాం, ఇక్కడ ఉన్న జిల్లా మంత్రులను కూడా కలుస్తాం. మేము కలిసి మా బాధ చెప్పుకుంటాం. మాకు కావాల్సింది ఒకటే ఒక న్యాయం. ఇల్లందుకు వచ్చినాం, ఆ గౌరవం మీరు నిలుపుకోరి, మాకు అమ్మాయిని న్యాయం అబ్బాయిని పిలిపిరి, పిలిపించి అసలు ఏం జరిగిందో మీ మీ ముందే కౌన్సిలింగ్ చేయండి. అమ్మాయి తప్పు ఉంటే మేము మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి. అదొకటే మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.